Pahalgam attack వెనకాల మాస్టర్ మైండ్ ఇతనే, సైఫుల్లా కసూరి అలియాస్ ఖలీద్. ఇతని గురించి క్లియర్గా తెలుసుకునే ముందు అంటే పహల్గామ్ అటాక్ వెనక మోటో ఏంటి, దానివల్ల ఉగ్రవాదులకి పాకిస్తాన్కి వచ్చే బెనిఫిట్ ఏంటనేది ఈ వీడియోలోనే కంప్లీట్గా తెలుసుకుందాం. అయితే అతన్ని అటాక్కి ఉసుగొల్పింది మాత్రం pakistan ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అనే ఒక బలమైన వాదన ఉంది. సరిగ్గా అటాక్ జరగడానికి మూడు రోజుల ముందు pakistan ఆర్మీ చీఫ్ ఎట్లాంటి మాటలు మాట్లాడాడో, ఎట్లా రెచ్చగొట్టాడో ఒకసారి మీరే చూడండి.
pakistan की कहानी अपने बच्चों को जो है आपने जरूर सुनानी है ताकि वो pakistan की कहानी ना भूलें। Well, our forefathers, they thought that we are different from the Hindus in every possible aspect of life. Our religion is different, our customs are different, our traditions are different, our thoughts are different, our ambitions are different. That was the foundation of the two-nation theory that was laid there. That we are two nations, we are not one nation. My dear brothers and sisters and sons and daughters, please don't forget the story of Pakistan. And don't forget to narrate the story of Pakistan to your next generation so that their bond with Pakistan, it never weakens.
ఇతను ఇండియా పైన తీవ్రమైన ద్వేషంతో రగిలిపోతూ ఉంటాడనే పేరుంది ఇతనికి. pakistan వాదాన్ని నరనరానా ఎక్కించుకొని ఉంటాడు. అట్లాగే ఆయన మాటలు, ప్రకటనలు ఉగ్రదాడికి ఎగదోసేలాగా ఉంటాయి. ఈ అసీం మునీర్కి ఒసామా బిన్ లాడెన్కి పెద్ద తేడా ఏం లేదని American former defence chief officer ఒకరు అన్నారంటే వీడెంత హేట్ పర్సనో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా అటాక్ జరిగినప్పుడు ఈ Asim Munir Inter Services Intelligence of Pakistan చీఫ్గా ఉన్నాడు. పుల్వామా అటాక్ వెనక కూడా ఇతని హ్యాండే ఉందనే బలమైన అనుమానమైతే ఉంది. పైగా ఈ అటాక్ని ఈజీగా ఇంటర్నేషనల్ ఇష్యూ చేయడానికి అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ ఇండియా టూర్లో ఉన్నప్పుడే ఈ అటాక్ చేశారు. ఇంకా pakistan తన ఫైటర్ జెట్స్, ఇంటెలిజెన్స్ ప్లేన్స్ని ఇదే టైంలో వేరే డిఫెన్స్ బేస్కి మార్చేసింది. ఇట్లాంటి పరిణామాలన్నీ గనక చూస్తే ఈ ఘటన వెనకాల ఖచ్చితంగా pakistan ఉందని, అదే ఉగ్రదాడికి ఉసిగొల్పిందన్నది అర్థమవుతుంది. ఇక mastermind Saifullah Kasuri alias Khalid ఈ అటాక్ని ప్లాన్ చేశాడు. దాడులు మేమే చేశామని చెప్పి the resistant front ప్రకటించుకుంది. ఇదొక pakistan ఫండెడ్ మిలిటరీ ఆర్గనైజేషన్. కశ్మీర్కి స్పెషల్ స్టేటస్ ఇచ్చే ఆర్టికల్ త్రీ సెవెంటీని మన గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో రద్దు చేసింది కదా, అది జరిగిన టూ మంత్స్కే ఈ టీఆర్ఎఫ్ని స్థాపించారు. లష్కర్ ఏ తైబా ఉగ్ర సంస్థ దీన్ని స్థాపించింది. ఈ లష్కర్ ఏ తైబా అనేది pakistan ఆర్మీకి అనుబంధంగా పనిచేస్తుంది. దీనికి కావలసిన ఫండింగ్ అంతా కూడా pakistan ఆర్మీని చూసుకుంటుంది. అసలు అక్కడ ఆర్మీ సపోర్ట్ లేనిదే ప్రైమ్ మినిస్టర్ కూడా ఏం చేయలేడు. ఇండైరెక్ట్గా ఆర్మీ చీఫ్ రూలింగే అక్కడ ఉంటుంది.
అయితే కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత అలా చేయడాన్ని పాకిస్థాన్ అస్సలు జీర్ణించుకోలేకపోతుంది అప్పటినుంచి. దానికి హిస్టారికల్ కాంటెక్స్ట్ చాలా ఉంది. అసలు కశ్మీర్ అనేది పాకిస్తాన్ ఇండియా మధ్య ఎందుకింత ఇష్యూ అయిందనేది నేను లాస్ట్ ఒక వీడియో చేశాను ఇంతకుముందు. ఆ వీడియో చూస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను. అయితే కశ్మీర్ అనేది మన సొంతమని మనం భావిస్తాము, అది మాది అని పాకిస్తాన్ క్లెయిమ్ చేసుకుంటుంది. కానీ ఈ స్టేట్ ఎవరితో ఉండాలో, అంటే పాక్తో ఉండాలా ఇండియాతో కలవాలా అనేది ఆ స్టేట్ ప్రజల్నే డిసైడ్ చేసుకునే రెజల్యూషన్ని U N nineteen forty seven forty ఎయిట్లో పాస్ చేసింది. అందుకని భారత రాజ్యాంగంలో కశ్మీర్కి ఒక స్పెషల్ స్టేటస్ని కల్పించారు. అదే ఆర్టికల్ త్రీ సెవెంటీ. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది ఒక స్పెషల్ ప్రొవిజన్. ఇది ఇన్ని సంవత్సరాల నుంచి జమ్మూ అండ్ కాశ్మీర్కి స్పెషల్ అటానమస్ స్టేటస్ని కల్పిస్తూ వచ్చింది. దాంతో జమ్మూ అండ్ కాశ్మీర్కి ఓన్ కాన్స్టిట్యూషన్, సపరేట్ ఫ్లాగ్ ఉండేవి. Defence, foreign affairs, finance and communications ఈ విషయాల్లో తప్ప మిగతా అన్నిట్లో కూడా ఇండియాలోని విధానాలతో సంబంధం లేకుండా ఉండేది Jammu and Kashmir. Indian parliament చేసిన చట్టాలు జమ్మూ అండ్ కాశ్మీర్కి ఆటోమేటికల్లీ అప్లై అయ్యేవి కావు. ఆ రాష్ట్ర అసెంబ్లీ అప్రూవ్ చేయాల్సి ఉండేది. Jammu and Kashmir residents Indian citizens, కానీ ఆ స్టేట్ మాత్రం వాళ్ళని వేరేలా డిఫైన్ చేసుకునేది. వాళ్ళు పర్మనెంట్ రెసిడెంట్స్ అని, వాళ్ళకి స్పెషల్ ప్రివిలైజెస్ కూడా ఉన్నాయని ఇలా చేసుకునేది. ఈ పర్మనెంట్ సిటిజన్సే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆస్తులు కొనొచ్చు, అమ్మొచ్చు అన్నమాట. బయట నుంచి మనం వెళ్ళి ఆస్తులు కొనుక్కోవడానికి అట్లా వీలుండేది కాదు. ఇదంతా ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉండగా ఇలాంటి సిచ్యువేషన్లో వన్ నేషన్ వన్ కాన్స్టిట్యూషన్ అనే నినాదంతో మన గవర్నమెంట్ ఆర్టికల్ త్రీ సెవెంటీని ఇండియన్ కాన్స్టిట్యూషన్ నుంచి రద్దు చేసేసింది. దీంతో ఆంధ్ర తెలంగాణలో మీకు నాకు ఎట్లాంటి హక్కులుంటాయో కశ్మీర్లోని రెసిడెంట్స్కి కూడా అట్లాంటి హక్కులే వచ్చాయి. జమ్మూ అండ్ కశ్మీర్, లద్దాఖ్ అనే రెండు యూనియన్ టెరిటరీస్గా మన గవర్నమెంట్ మార్చింది. ఈ పరిణామాన్ని ఇండియాలో చాలామంది సపోర్ట్ చేశారు. వన్ నేషన్ వన్ కాన్స్టిట్యూషన్ అని సపోర్ట్ చేశారు. దేశాన్ని ఇంటిగ్రేట్ చేయడం అని భావించారు. కానీ క్రిటిక్స్ అంటే పాకిస్తాన్ లాంటిది మాత్రం కశ్మీర్ ప్రజలకున్న స్పెషల్ స్టేటస్ని బలవంతంగా తీసేశారని, వాళ్ళ హక్కుల్ని కాలరాశారని చెప్పి వాదించారు. అందుకే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి ఇండియన్ కాన్స్టిట్యూషన్ని అక్కడ కూడా అమలు చేయడం అనేది పాకిస్తాన్కి నచ్చలేదు. కశ్మీర్లో కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమలుతో దీన్ని భారత్ తనలో కలిపేసుకున్నట్టుగా అయింది. సో న్యాచురల్గానే పాకిస్తాన్ సహించుకోలేకపోతుంది ఈ విషయాన్ని. ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత రెండు నెలలకి ఈ టీఆర్ఎఫ్ని లష్కర్ ఏ తైబా సంస్థ స్థాపించింది. అప్పట్నుంచి టీఆర్ఎఫ్ టార్గెట్ అంతా కూడా Kashmiri Pandits, Hindus, Sikhs, migrant workers పైననే. ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ నుంచి జమ్మూ కాశ్మీర్ విముక్తి అనేది దీని మెయిన్ మోటో అన్నమాట.
దానికోసం లోకల్సే తిరుగుబాటు చేస్తున్నారని టీఆర్ఎఫ్ పోర్ట్రే చేస్తూ ఉంటుంది. కానీ టీఆర్ఎఫ్ వెనుక ఉన్నది లష్కర్ ఏ తైబా, దాని వెనకాలున్నది pakistan ఆర్మీ అనేది ఇండియా యొక్క బలమైన విశ్వాసం. కానీ బయటికి మాత్రం pakistan ఆ దాడులతో మాకేం సంబంధం లేదని చెప్పి ప్రకటనలు ఇచ్చుకుంటుంది. ఇక వీడు సైఫుల్లా కసూరిగాడు లష్కర్ ఏ తైబా ఉగ్ర సంస్థ యొక్క కమాండర్ అండ్ డిప్యూటీ చీఫ్గా ఉన్నాడు. లష్కర్ ఏ తైబా చీఫ్ హఫీజ్ సయీద్కి దగ్గరివాడిగా చెప్తారు. ఇతను ప్రెజెంట్ లష్కర్ ఏ తైబా పెషావర్ బ్రాంచ్ ఆఫీస్కి చీఫ్గా ఉన్నాడు. ఈ పహల్గామ్ అటాక్లో five to six members militants పాల్గొన్నట్టుగా చెప్తున్నారు. ఈ దాడుల వెనకాల మాస్టర్ మైండ్ సైఫుల్లా అయితే దాడి టైంలో టీంకి ఆసిఫ్ ఫౌజీ అనేవాడు లీడర్గా ఉన్నాడని అంటున్నారు. వీడు జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి చెందినవాడే. మొన్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ రిలీజ్ చేసిన ఊహా చిత్రాల్లో ఈ ఫౌజీ ఫోటో కూడా ఉంది. ఇతను పాక్ ఆర్మీతో కలిసి పనిచేశాడని చెప్పి అంటున్నారు. అయితే మరి మోదీ గారి ప్రభుత్వం నెక్స్ట్ ఏం చేయబోతుంది అనేది ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇప్పటికైతే ఇమీడియట్ రియాక్షన్గా పాకిస్తాన్తో ఇండియా డిప్లొమాటిక్గా ఉన్నటువంటి అన్ని రిలేషన్స్ని తెంచుకుంది. వాటిలో అట్టారి వాగా బార్డర్ని మూసేసింది. భారత్ pakistan మధ్యలో ఫస్ట్ అండ్ ఏకైక వాణిజ్య మార్గం ఇదే. ఇంకా ఢిల్లీలోని pakistan హై కమిషనర్కి సమన్లు ఇష్యూ చేసింది. అక్కడ పనిచేస్తున్న pakistan డిఫెన్స్ ఆఫీసర్స్ అంటే ఆర్మీ, నేవీ ఆఫీసర్స్కి ఇంకా వేరే స్టాఫ్ని అన్వాంటెడ్ పర్సన్స్గా ప్రకటించి వాళ్ళంతా దేశం విడిచి వెంటనే వెళ్ళిపోవాలని చెప్పి వారం రోజులు గడువు ఇచ్చింది. pakistan ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేయడం ఆపేదాకా పాకిస్తాన్తో సింధు రివర్ వాటర్ ఒప్పందాన్ని నిలిపేసింది. ఇక ఈ రివర్స్ నుంచి పాకిస్తాన్కి వాటర్ వెళ్లకుండా భారత్ ఆపింది. ఇండియాలో పర్యటిస్తున్న పాకిస్తానీ నేషనల్స్ వచ్చే నెల ఒకటిలోగా దేశాన్ని వదిలి వెళ్ళిపోవాలని చెప్పి ఆర్డర్ చేసింది. ఇండియాలో pakistan యొక్క ఎక్స్ అఫీషియల్ అకౌంట్ని కూడా ఇండియన్ గవర్నమెంట్ బ్లాక్ చేసేసింది. నెక్స్ట్ ఆల్ పార్టీ మీటింగ్ని కండక్ట్ చేసింది మోదీ గవర్నమెంట్. దీంట్లో కాంగ్రెస్తో పాటు మిగతా పొలిటికల్ పార్టీ లీడర్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. దాంట్లో అందరి ఒపీనియన్స్ని తీసుకుంటారు. ఇంకా డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు పాకిస్తాన్కి మిలిటెంట్ గ్రూప్స్కి గట్టిగా వార్నింగ్ అయితే ఇప్పటికే ఇచ్చారు. ఈసారి reaction loud and clear response ఉంటుందని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా అటాక్కి ఎట్లాగైతే బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ చేశారో అలా చేస్తామని హింట్ ఇచ్చారు. అంటే అట్లా చేస్తామని డైరెక్ట్గా చెప్పలేదు కానీ హింట్ ఇచ్చారు. కానీ లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front దాని సూత్రధారి సైఫుల్లా కసూరితో సంబంధం ఉన్న నేరస్తుల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదని మాత్రం వాళ్ళ మాటల్ని బట్టి క్లారిటీ వస్తుంది. దీని మీద ఖచ్చితంగా మిలిటరీ రియాక్షన్ ఉంటుందని వాళ్ళు డైరెక్ట్గా ముందుగా ఎలాంటి ప్రకటన చేయలేదు, చెయ్యరు కూడా. ఇలాంటివి ఏంటంటే నేషనల్ సెక్యూరిటీ ఇష్యూస్. ఇంతకుముందు కూడా ఉరి పుల్వామా ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు రాత్రికి రాత్రే ఇండియా ఎయిర్ స్ట్రైక్స్ కానీ స్పెషల్ ఆపరేషన్స్ కానీ చేసి ప్రత్యర్థులపైన చావు దెబ్బ కొట్టింది. ఇప్పుడు కూడా అది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చని అనుకుంటున్నాను. ఇండియన్ మిలిటరీ రియాక్షన్ అనే వార్తతో ఇండియా నిద్రలేచినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇంకా నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మొత్తం pahalgam incident ఎపిసోడ్ పైన మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి.
घटना को अंजाम
అట్లాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అట్లాగే detail edition Telugu channel Facebook, Twitter, Instagram పేజెస్ను కూడా ఫాలో అవ్వండి.
जिन्होंने पर्दे Hindustan की सरजमी पर
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని.
भारत एक इतनी पुरानी सभ्यता और इतना बड़ा देश है।